ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli పట్టణంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు అధ్యక్షతన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్ష మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎంపీ డాక్టర్ సత్యవతి, అనకాపల్లి పార్లమెంట్ సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ప్రజలు, విద్యార్థులు స్వతంత్రంగా వచ్చి సంతకాల సేకరణలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేశారు. మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే ఇప్పుడు అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తర్వాత ప్రైవేటీకరణ చేస్తుందని పేర్కొన్నారు. అనంతరం మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించిన తర్వాత గవర్నర్ను కలిసి పేద విద్యార్థులకు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని గవర్నర్కి వివరిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దంతులూరు దిలీప్ కుమార్, పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామారాజు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి Malasala Kumar Raja, corporator Mandapati Sunitha, corporator Jajula Prasannalakshmi, MPP Gorla Suribabu, మండల పార్టీ అధ్యక్షుడు పెద్దిశెట్టి గోవింద్, యువజన అధ్యక్షుడు జాజుల రమేష్, మాజీ గౌరవ corporation director Boddeda Siva, KM Naidu, Boddeda Lakshmi Narasimharao తదితర మహిళా కార్యకర్తలు, వైసీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయకులు వెనక్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓన్లీ మీడియా వాళ్ళు మాత్రమే వేదిక ముందుండాలి. దయచేసి కార్యకర్తలందరూ సపోర్ట్ చేయాలి నాయకులను. వేదిక వెనక్కి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయం, రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి దాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో స్థానిక పార్టీ సమన్వయకర్త సోదరులు భరత్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు అమ్మ సత్యవతమ్మ గారు, అలాగే పార్టీ సీనియర్ నాయకులు దిలీప్ గారు, రామారావు గారు, డాక్టర్ రామ్మూర్తి గారు, అలాగే స్థానిక ఎంపీపీ సూరిబాబు గారు, అలాగే స్థానిక కార్పొరేటర్లు సునీతమ్మ గారు, అలాగే సోదరి ప్రసన్నలక్ష్మి గారు, అందరూ కూడా సోదరిమణి నివేదిత గారు, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ సామాన్యులు అందరూ కూడా మీరే చూస్తూ ఉన్నారు. గడిచినటువంటి కాలంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనేటువంటి దాన్ని ఎంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిందో చేసి మిగిలినటువంటి కాలేజీల నిర్మాణంలో ఉన్నటువంటి తరుణంలో ప్రభుత్వం మారితే పేదవాడి తాలూకా భవిష్యత్తుని, ముఖ్యంగా పేద విద్యార్థులు వైద్య విద్యని అభ్యసించాలనేటువంటి వారి ఆశల్ని పూర్తిగా నీరుగార్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏ ఒక్క కోసాను కూడా, ఏ ఒక్క విభాగంలో కూడా, ఏ ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వ పరంగా ఏదన్నా విభాగాన్ని నడిపించాలంటే ఈ ప్రభుత్వానికి చేత కావట్లేదు. ఏ విభాగం అన్నా ప్రైవేట్ పరం చేయాలి, ఏ వ్యవస్థనన్నా ప్రైవేట్ పరం చేయాలి, ఏదైనా సరే ప్రైవేట్ పరంలోనే నడవాలనేటువంటి ఈ ప్రభుత్వ ఉద్దేశం చాలా నీచం. ఇది కేవలం విద్య ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా నాడు నేడు కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి పిల్లలకి, పేద విద్యార్థులకి మెరుగైనటువంటి విద్యను అందించాలని డిజిటల్ క్లాస్ రూములు తీసుకొని వచ్చి సరైనటువంటి బెంచ్లను వేసి వారికి 8వ తరగతి పిల్లలకి ట్యాబులు ఇచ్చి ఐబీ సిలబస్ను అందించాలని, ఇంగ్లీష్ మీడియం చదువును అందించాలని, టోఫెల్ జిఆర్ఈ లాంటి దానికి కోచింగ్ ఇవ్వాలని, ఫౌండేషన్ చేయాలని చెప్పి వారు ఆలోచన చేస్తే ఈరోజు నాడు నేడు స్కీమ్ అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. నారాయణ కాలేజీ బాగుండాలి, నారాయణ స్కూల్స్ బాగుండాలి, చైతన్య పాఠశాలలు బాగుండాలి అనేటువంటి వారి తాపత్రయం ప్రైవేట్ పరంగా వాటిని నడవాలనేటువంటి ఉద్దేశమే కనబడతా ఉంది. ఈరోజు వైద్య విద్య అందుబాటులో లేదు. ఆరోగ్యశ్రీ అనేటువంటిది దాదాపు 6-7 మాసాలుగా ఎక్కడా కూడా వైద్యం అనేటువంటిది పేదవాడికి ఆరోగ్యశ్రీ ద్వారా అందేటువంటి పరిస్థితులు లేవు. దాదాపు 3,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా 5,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ వారికి అందించేటువంటి పరిస్థితులు లేవు. వ్యవసాయం యూరియా అందనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. నిన్న మొన్న చూసాం, సైక్లోన్ వస్తే కనీసం దాన్ని హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎన్యూమరేషన్ ఎక్కువగా అనకాపల్లి నియోజకవర్గంలో దాదాపు 4-5 వేల ఎకరాలు ఇటు శంకరం కానీ, లేకపోతే మన డైట్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఆవలో కానీ పెద్ద ఎత్తున నీటికి ముంపుకు గురైతే పొలాలు ఎన్యూమరేషన్ చేసేటువంటి పరిస్థితులు లేవు. ఎన్యూమరేషన్ జరిగితే ఎంత డబ్బు వారికి అందుతుందో ఆ రైతులకు అనేటువంటిది కూడా ఈ రోజు వరకు క్లారిటీ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారిని కలుస్తాం. కేంద్ర ప్రభుత్వం మీద కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ గారి మీద కానీ, ఈ ప్రభుత్వం మీద కానీ ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల పక్షాన తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరి సహకారం కూడా ఎప్పటికప్పుడు ఉండాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకిరామరాజు గారి అధ్యక్షతన మా అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీపీలు, అంతేకాకుండా అనకాపల్లి పట్టణ విద్యార్థులు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చాలా చక్కగా విజయవంతం చేయడం జరిగింది.
అది అవ్వట్లేదు. అంజనా? కొట్టు ఒకసారి. ఆ! ఇప్పుడయిందా?
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయపు ఆలోచనల్ని ప్రజలకి అండగా ఉండాలన్నటువంటి వైఎస్ఆర్ గారి ఆకాంక్షతో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానైతే పేద ప్రజలకు అండగా 17 మెడికల్ కాలేజీలను మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేసి దాదాపు అందులో 5 కాలేజీలు ఆపరేషన్లో ఉన్నాయి.
అని వెనక్కిరా.
ఇలాంటి వీటిని ఏం కన్స్ట్రక్షన్ జరగలేదని కుట్రపూరిత ఆరోపణలు చేస్తూ వీటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసి వాళ్ళ బినామీలకు అందజేసే కార్యక్రమం చేపడుతున్నారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి జిల్లాలోని ప్రతి గ్రామంలోని కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణ అయిన అనంతరం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర గవర్నర్ గారిని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రైవేటీకరణ ఆపే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున నిలబడుతుంది, ప్రజలకు అండగా ఉంటుంది. రానున్న రోజుల్లో దీన్ని మరింత ఉధృతం చేస్తూ ర్యాలీలు చేయడం కానీ, అదేవిధంగా గవర్నర్ గారికి, ప్రధానమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ సబ్మిషన్లన్నీ చేపట్టడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినా కానీ ప్రతి దానికి కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పరిపాలన కొనసాగించడం చేతకాక చూస్తున్నాం. వచ్చిన 2 సంవత్సరాల్లో కూడా ఏదో ఒక ఇష్యూ ఎప్పుడు కూడా నిన్న మొన్న చూస్తే కల్తీ మద్యం కానీ, లేదా బెల్ట్ షాపుల్లో అన్యాయంగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడం కానీ, ఈ బెల్ట్ షాపుల స్కాము, కల్తీ మద్యం స్కాము, వీటన్నిటినీ ప్రశ్నించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తూ మా మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ గారిని అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా దేవాలయాల్లో పరిస్థితి చూస్తున్నాం. ఎప్పుడు ఏ కార్యక్రమం అయినా కానీ ఇవన్నీ సడన్గా జరిగే కార్యక్రమాలు కాదు. మన కాశీబుగ్గలో జరిగిన ప్రమాదం చూస్తే, అంతకుముందు జరిగిన తిరుపతిలో ప్రమాదం కానీ, లేదా సింహాచలంలో ప్రమాదం కానీ, ఇవన్నీ కూడా సడన్గా ప్లాన్ చేసి వచ్చే పండుగలు కాదు. మన పండుగ వస్తుంది, అక్కడ రద్దీ ఉంటుందని చెప్పేసి ముందుగానే అందరికీ తెలుసు. దాన్ని ఇంటెలిజెన్స్ వ్యవస్థను ఉపయోగించి చక్కగా నడిపించాల్సింది లేకుండా నాకు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కూడా ఫెయిల్ అవుతూ ఈ పండుగలు కూడా సక్రమంగా నడిపించకపోవడం వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఇష్యూను కూడా ప్రజల కండగా నిలబడుతూ ప్రజల తరఫున పోరాటం చేస్తుంది. మళ్ళీ రానున్న రోజుల్లో 2029లో లేదా 28లో, 27లో అయినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఎంతో చక్కగా వచ్చి వాళ్ళ అభిమానాన్ని, వాళ్ళ సహకారాన్ని అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా మా మహిళా సోదరి సోదరీమణులకు, అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వరకు, అంతేకాకుండా మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.